అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు Karthika masam శుభాకాంక్షలు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఉసిరికాయ దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. అంటే కార్తీక మాసంలో తక్కువ రేటుకి ఉసిరికాయలు దొరుకుతాయని ఉసిరికాయ దీపారాధన చేస్తారా? దీనికి ఏమైనా ప్రత్యేకత ఉన్నదా? పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఉన్న కష్టాలన్నీ పోయి జీవితం ప్రశాంతంగా ఉండాలంటే, మనము సంపాదించిన డబ్బు స్థిరంగా ఉండాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలన్నా ఈ కార్తీక మాసంలో దొరికే ఉసిరికాయలతో ఉసిరి దీపం ఏ రోజు ఎక్కడ ఎలా వెలిగించాలో తెలుసుకుందామండి. అసలు ఈ ఉసిరికాయ దీపాలని ఎందుకు వెలిగించాలో ఒక కథ ఉందండి. ఆ కథని ముందుగా తెలుసుకుందాం. ఆది శంకరాచార్యుల వారు చిన్నతనంలోనే సన్యసించాడనే విషయం మన అందరికీ తెలిసిందే. అలా చిన్నతనంలోనే ఒకసారి భిక్ష కోసం వెతుకుతూ ఒక ఇంటి ముందు ఆగి మాత భిక్షాం దేహి అని అడుగుతాడు. అయితే ఆ ఇల్లు పేద బ్రాహ్మణురాలిది. ఆమెకి ఉన్నది ఒక్క చీర. అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకొని అది ఎప్పుడు ఆరుతుందా అని ఒక మూలగా ఉండి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎక్కడైతే మనము ఉసిరికాయ దీపాలను వెలిగించాలనుకుంటున్నామో అక్కడ ప్రత్యేకంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. లేదంటే పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ ఈ ఉసిరికాయ దీపారాధన అనేది కార్తీక మాసంలో ప్రదోష కాలంలో అంటే సాయం సంధ్య వేళ 5:30 పైన 7 లోపల ఈ ఉసిరికాయ దీపాలను శుక్రవారం రోజు అమ్మవారి విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ వెలిగించవచ్చు. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుంటే ముందుగా లక్ష్మీదేవి పటానికి పసుపు కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైనటువంటి పువ్వులతో విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ అలంకరించి తరువాత పసుపు కుంకుమలు సమర్పించాలి. ఆ తరువాత ముందుగా అయితే 2 దీపాలను వెలిగించాలి. ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ ఆ దీపాలలో ఉంచి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వెలిగించాలి. మీ దగ్గర వినాయక స్వామిది చిన్న విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. లేదంటే పసుపు గణపతిని కూడా చక్కగా చేసి పీఠం మీద సిద్ధం చేసుకొని పత్తి వస్త్రంతో అలంకరించి ఆ తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి దీపారాధన చేయాలి. దీపారాధన ఇలా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించవచ్చు. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఏ పూజ చేసుకోవాలన్నా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని నైవేద్యంగా చిన్న బెల్లపు ముక్క సమర్పించి పాదాల దగ్గర అక్షింతలు ఉంచి ఆ తరువాత అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇదే పూజను మనము పూజ గదిలో చేసుకున్నట్లయితే మామూలుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు. ఇదంతా కార్తీక మాసంలో శుక్రవారం సాయంకాలం కానీ మంగళవారం సాయంకాలం పౌర్ణమి రోజు సాయంకాలం కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక శుభ్రమైన వెడల్పుగా ఉండే ప్లేటు, వెండి, ఇత్తడి, రాగి ఏదైనా పర్లేదండి. స్టీలు ప్లేటు మాత్రం పనికిరాదు. నేనైతే ఒక వెండి ప్లేట్ తీసుకొని అందులో గంధములో కాస్త పన్నీరు కలిపి ఇలా అష్టదళ పద్మము వేసి పసుపు కుంకుమలతో అలంకరించాను. తరువాత నా దగ్గర చిన్న పీఠం ఉంది. ఆ పీఠం పైన తామర పువ్వుని ఉంచి ఆ తామర పువ్వులో అమ్మవారి విగ్రహాన్ని ఉంచాను. అంటే మీ దగ్గర విగ్రహం ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే పటం ముందు ప్లేటును ఏర్పాటు చేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా ఉసిరికాయలను ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పువ్వులతో చక్కగా అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. ఆ తరువాత ఉసిరికాయ దీపాలు వెలిగించుకునేందుకు వాటి కింద ఇలా ఇత్తడి ప్రమిదలు కానీ మట్టి ప్రమిదలను కానీ ఉపయోగించాలి. 8 ఉసిరికాయలను తీసుకోవాలండి. 8 ఉసిరికాయలను చక్కగా కొంచెం పెద్ద సైజులో తీసుకొని చక్కగా కడిగి తడి లేకుండా చూసుకొని వాటిల్ని పై భాగము చాకుతో కట్ చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత మీరు సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఇలా ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ ఆ ఉసిరికాయలను ఉంచాలి. ఇలాగా ఉసిరికాయలు మచ్చలు మరకలు ఏమీ లేనివి ఇలా ఫ్రెష్గా ఉండేటివి తీసుకోవాలండి. ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఉసిరికాయను ఇలా పెట్టాలి. తరువాత ఈ ఉసిరికాయలలో ముందుగానే మనము ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో స్వచ్ఛమైన ఆవు నేతిని ఉంచి ఆ ఆవు నేతిలో పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు, వాటిల్ని తడిపి ఉంచుకోవాలి. అప్పుడే మనకు ఈ దీపాలు అనేది చక్కగా వెలుగుతాయి. చక్కగా ఉసిరికాయలను ఇలా సిద్ధం చేసుకొని ఉసిరికాయల మీద ఆవు నేతిలో ముంచిన ఒత్తులు వేసి తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాలను వెలిగించాలి.
వెలిగించిన తరువాత తప్పకుండా ఈరోజు లక్ష్మీ అష్టోత్తరము మరియు కనకధార స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. ఒకవేళ మీకు చదివేది రాకపోతే విన్నా కూడా మంచిదే. మనము కథలోకి వచ్చినట్లయితే ఆ పేద బ్రాహ్మణురాలు చీర కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదండి. తినడానికి ఎలాంటి ఆహార పదార్థాలు ఆమె దగ్గర లేవు, పూర్తిగా పేదరాలు. అలాంటి ఆమెకు ఆది శంకరాచార్యులు పిలుపు వినపడగానే అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు అని వెతకగా ఆమెకు తన ఇంట్లో ఎండిన ఒక ఉసిరికాయ కనిపించింది. తనకు బట్టలు లేనందువలన తలుపు చాటు నుండి ఆది శంకరాచార్యుల భిక్ష పాత్రలో పడేట్లుగా ఆ ఉసిరికాయను విసిరింది. మొదట ఆ సంఘటనకు ఆది శంకరాచార్యులు అభిశమయం చెందినారు. తరువాత దివ్య దృష్టితో అసలు విషయం గ్రహించారు. తనకు తినడానికి ఏమీ లేకపోయినా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె పేదరికాన్ని తలుచుకొని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైనటువంటి ఆ ఉసిరికాయను పట్టుకొని కనకధార స్తోత్రాన్ని అసువుగా చెప్పారు. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపిస్తుంది. ఇది పురాణ కథనం. అందుకే ఉసిరికాయకు అంత గొప్పతనం ఉంది. అంత గొప్పతనం ఉసిరికాయలో కార్తీక మాసంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇలా దీపాలు వెలిగించిన తరువాత లక్ష్మీ అష్టోత్తరం, కనకధారా స్తోత్రం చక్కగా చదువుకున్న తరువాత నైవేద్యంగా పాలతో తయారు చేసినటువంటి తీపి పదార్థాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. వడపప్పు, పానకం, పండ్లు అన్నీ సమర్పించవచ్చు. చివరిగా ఒక కొబ్బరికాయను కొట్టి ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత పంచహారతి ఇవ్వాలి. ఈ పంచహారతి స్టాండు ఉంటే ఇవ్వవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో 5 కుంభవత్తులను ఆవు నేతిలో ముంచి చక్కగా వెలిగించి ఇలా అమ్మవారికి హారతి ఇవ్వవచ్చు. తరువాత హారతి కర్పూరం ఉంటుంది కదండి, ఆ హారతి కర్పూరంతో కూడా హారతి ఇవ్వాలి. చివర్లో కూడా ధూపం వేయాలి. ముందుగా అమ్మవారికి ధూపం వేసిన తరువాత ఇల్లంతా ధూపం వేస్తే ఇలా ధూపం వేయడం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
తెలుసుకున్నారు కదండి అసలు కార్తీక మాసంలో ఉసిరికాయ మీద దీపారాధన ఎందుకు చేయాలి అని. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. కార్తీక మాసానికి సంబంధించినటువంటి పూజ అంటే పూజకు అవసరమైనటువంటి వస్తువులు ఎలా సర్ది పెట్టుకోవాలి, మనము గుడిలో దీపారాధన చేస్తాం కదండి, ఆ దీపారాధనకు ఏ ఏ వస్తువులు అవసరం, తులసి కోటను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, తులసి కోట ముందు ఉసిరికాయ దీపారాధన ఎలా చేయాలి, 365 ఒత్తుల దీపారాధన ఎలా చేయాలి, దీపదానం ఎలా చేయాలి, అన్ని వీడియోస్ మన Amma Deevena ఛానల్లో ఉన్నాయి. మీరు అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. ఫస్ట్ టైం మన Amma Deevena ఛానల్ చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉసిరికాయలు ఘనమైన తరువాత ఉసిరికాయలు మనము పూజకు ఉపయోగించినటువంటి పువ్వులు ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. పెట్టినటువంటి నైవేద్యాలు కుటుంబ సభ్యులంతా చక్కగా స్వీకరించవచ్చు. కొంతమందికి కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపారాధన వెలిగించేది కుదరదు కదండి. అలా కుదరని వాళ్ళు మళ్ళీ ఈ 365 ఒత్తుల దీపారాధన ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది. తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you.